తాంబూలాలు ఇచ్చేశారు, ఇక తన్నుకు చావడమే తరువాయి అంటున్నారు. తాజా తాంబూలం కొందరికి చేదనిపించినా నోరు మాత్రం పండించుకోవాల్సిందే. మరికొందరికి తీపి కబురే అయినా అందులో ఏమే ఇంగ్రీడియంట్స్ వేస్తున్నారో లెక్కలు వేసుకోవాల్సిందే. ఇంతకీ విషయం ఏంటంటే, కులగణనకు మొదట నో చెప్పిన కేంద్రం గత ఏప్రిల్ చివరిలో జరిగిన కేబినెట్ సమావేశంలో జనగణనతో పాటు కుల గణనకు కూడా ఓటేస్తూ కలిపి కొట్టురా కావేటరంగా అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. తాజాగా అందుకు డేట్స్ కూడా డిక్లేర్ చేసేసింది. రోగి కోరుకున్న మందే వైద్యుడు ఇచ్చేస్తే అంతకంటా కావాల్సిందేముంటుంది? అయితే జనగణన కులగణన షెడ్యూల్తో పాటు దీంతో ఎవరికేం లాభం అనేది కూడా ఓసారి చూద్దాం.
జనగణనతో పాటు కులగణన కూడా షెడ్యూల్ డిక్లేర్ చేసిన కేంద్ర ప్రభుత్వం. రోగి కోరిన మందే వైద్యుడు వేశాడంటున్న జనం. గత ఏప్రిల్లో కులగణనకు కేంద్రం అంగీకరించగానే కాంగ్రెస్ నేతలు, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఎగిరి గంతేశాడు. కేంద్రం మెడలు వంచి తమ దారికి తెచ్చుకున్నామని ఆనందం వ్యక్తం చేశాడు. అటు బీజేపీ మొదటి నుంచి కులగణనను వ్యతిరేకించినప్పటికీ ఏం ఆలోచించింది ఏమో కానీ కులగణన చేస్తామని తలాడించింది. ఇప్పుడు తాజాగా జనగణనతో పాటు కులగణన కూడా ఒకేసారి జరిగేలా నిర్ణయిస్తూ షెడ్యూల్ జారీ చేసింది. దీంతో దేశంలోని రాజకీయ పార్టీలో మరో పరుగు పందెం మొదలైందంటున్నారు విశ్లేషకులు. తాజా సమాచారం ప్రకారం జనగణనను 2027లో రెండు దశల్లో నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. మొదటి దశ 2026 అక్టోబర్ 1 నుండి జరుగుతుంది. లడఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి మంచు ప్రాంతాల్లో ప్రారంభమవుతుంది. ఇక రెండో దశ 2027 మార్చి 1 నుంచి దేశవ్యాప్తంగా అధికారికంగా మొదలవుతుంది. ఈ జనగణనలో కులగణన కూడా భాగంగా ఉంటుంది. స్వతంత్ర భారతదేశంలో కులగణన ఇదే మొదటిసారి కావడం విశేషం. జనగణన అనేది ప్రతి 10 ఏళ్లకొకసారి జరగాల్సిన ప్రక్రియ. 1872 నుండి దేశంలో నిర్వహిస్తున్నారు. 1948 సెన్స్ ఆఫ్ ఇండియా యాక్ట్ ప్రకారం 1951 నుండి అన్ని జనగణనలు జరిగాయి. చివరి గణన 2011లో జరిగింది. ఆ తర్వాత 2021లో జరగాల్సిన జనగణన కోవిడ్-19 కారణంగా వాయిదా పడింది. ఇక బ్రిటిష్ పాలనలో 1881 నుండి 1931 వరకు కులగణన ఒక సాధారణ అంశంగా ఉండేది. అయితే 1951లో స్వతంత్ర భారత మొదటి జనగణనలో ఈ పద్ధతిని నిలిపివేశారు. నెహ్రూ ప్రభుత్వం కులరహిత సమాజం నిర్మించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో 1951 నుండి జనగణనలో కేవలం ఎస్సీలు, ఎస్టీలు డేటా మాత్రమే సేకరించారు. ఇతర కుల సమూహాలు అయిన ఓబీసీలు, జనరల్ కేటగిరీ కులాల డేటా సేకరించలేదు. 1931 జనగణన నుండి అందుబాటులో ఉన్న చివరి కుల డేటా ప్రకారం దేశంలో 4147 కులాలు ఉన్నాయని రికార్డులు చెబుతున్నాయి.
ఈ సంవత్సరం చివర్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. కేంద్రం విడుదల చేసిన తాజా షెడ్యూల్ అనేది ఆ ఎన్నికలకు 6 నెలల ముందు విడుదలైంది. బీహార్లో కులం ఎన్నికల ఫలితాలపై కీలక పాత్ర పోషిస్తుంది. అటు రాహుల్తో పాటు ఇతర ప్రతిపక్ష నాయకులు ఈ నిర్ణయం తమ ఒత్తిడి ఫలితంగానే వెలువడిందని భావిస్తున్నారు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయానికి ముందు బీహార్, తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రాలు ఇప్పటికే కుల సర్వేలు నిర్వహించాయి. బీహార్ 2023లో కుల సర్వే చేసి డేటాను ప్రచురించింది. అప్పుడు నితీష్ కుమార్ జేడీయూ, ఆర్జేడీ కాంగ్రెస్ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నారు. ఈ సర్వే ప్రకారమే బీహారు ప్రభుత్వం కులాధారిత కోటాను 65% పెంచింది. కానీ పాట్నా హైకోర్టు ఆ నిర్ణయాన్ని 50% కోటా పరిమితిని ఉల్లంఘించిందంటూ రద్దు చేసింది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే నివేదికను విడుదల చేసింది. కర్ణాటకలో 2015 ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మొదటి పదవి కాలంలో కుల సర్వే నిర్వహించారు. అయితే ఆ నివేదికను 2025 ఫిబ్రవరి 29న మాత్రమే సమర్పించారు. ఈ క్రమంలో కులగణన ఎందుకు అనే ప్రశ్న అత్యంత కీలకంగా మారుతుంది. కులగణన ప్రధాన ఉద్దేశం సామాజిక న్యాయం, సమానత్వంగా పేర్కొంటారు. భారతదేశంలో కులం అనేది ఇప్పటికీ ప్రభుత్వ వనరుల లబ్ధిని నిర్ణయించే ఒక ప్రధాన అంశంగానే ఉంది. 2023 బీహార్ కుల సర్వే ప్రకారం రాష్ట్ర జనాభాలో 84% మంది వెనుకబడిన లేదా అణగారిన కులాలకు చెందినవారు ఉన్నారు. కానీ వారికి ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యావకాశాల్లో కేవలం 50% కోటా మాత్రమే అమలవుతుంది. ఈ అసమానతలు సరిదిద్దడానికే ఖచ్చితమైన డేటా అవసరమని సామాజికవేత్తలు వాదిస్తున్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు వంటి వెనుకబడిన వర్గాలు ప్రతిపక్షాల ఎజెండాలకు ఆకర్షితులు కావడంతో బీజేపీ సంఖ్యాబలంపై ప్రభావం పడిందంటారు. బీజేపీ 2014, 2019లో సొంతంగా మెజారిటీ సాధించినప్పటికీ 2024లో గణనీయంగా కోల్పోయింది. అది కూడా ముఖ్యంగా యూపీ వంటి రాష్ట్రాల్లో కావడం గమనించాల్సిన అంశం. ఈ అంశాన్ని సానుకూలంగా అర్థం చేసుకున్న బీజేపీ పెద్దలు కులగణన దిశగా అడుగులు వేయాలని నిర్ణయించుకున్నారు. కులగణన అనేది ఒక రాజకీయ తేనెతెట్టగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది అనేక సవాళ్లను, వివాదాలను తెరమీదకు తెస్తుంది. ఇక సుప్రీంకోర్టు రిజర్వేషన్లపై 50% పరిమితిని నిర్దేశించింది. అయితే కుల డేటా వచ్చినప్పుడు ఉద్యోగాలు, రిజర్వేషన్లలో కోటాలను సరిదిద్దడంలో ఉపయోగించినప్పుడు 50% పరిమితిని కూడా సరిదిద్దాలన్న వాదన సామాజికవేత్తల్లో వ్యక్తమవుతుంది. మరి పార్టీలు 50% కోటాను సవాలు చేస్తాయా? దానికి రాజ్యాంగ నిబంధనలు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏం చెబుతున్నాయన్నది మరో కోణం. ఇక కులగణన డేటా విడుదలైతే వివిధ కుల సమూహాలు తమ జనాభా ప్రకారం ఉద్యోగాలు, విద్య, రాజకీయ ప్రాతినిధ్యంలో కోటాలను డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇది 1990లో మండల్ కమిషన్ సిఫారసుల నాటి తీవ్రమైన నిరసనలకు దారితీయవచ్చు. అప్పటి ఆందోళనల ఫలితంగానే ఓబీసీలకు 27% రిజర్వేషన్ ప్రవేశపెట్టారు. ఇక రాబోయే జనగణనలో కేంద్ర ఓబీసీ జాబితాను మాత్రమే ఉపయోగించేలా లేదా రాష్ట్ర జాబితాలను కూడా చేర్చాలా అనేది మరో రాజకీయ నిర్ణయంగా ఉంటుంది అంటున్నారు. కులగణన తెలియపోక రాజకీయ పార్టీలని తమ ఎన్నికల ఎజెండా కోసమే ఆ లెక్కలను ఉపయోగించుకునే ప్రమాదం ఉందన్న వాదన ఉంది. ఇది సామాజిక ఐక్యతను దెబ్బతీసే అవకాశం ఉందంటున్నారు. బీజేపీ ఈ నిర్ణయాన్ని బీహార్ ఎన్నికలకు ముందు తీసుకోవడం ద్వారా ప్రతిపక్షం సామాజిక న్యాయం ఎజెండాను బలహీనపరచాలని లక్ష్యంగా పెట్టుకుంది అంటున్నారు విశ్లేషకులు.
కాంగ్రెస్ ఈ నిర్ణయాన్ని తమ సామాజిక న్యాయం విజయంగా ప్రచారం చేస్తుండగా, బీజేపీ నేతలు కాంగ్రెస్ ఎన్నడూ కులగణన చేయలేదని, ఇప్పుడు తాము పారదర్శకంగా నిర్వహించి సామాజిక న్యాయం చేస్తామని అంటున్నారు. ఈ క్రమంలో ఏ కూటమి నేతలు ఈ కులగణనను ఏ మేరకు ఉపయోగించుకుంటారు? ఎలాంటి సున్నితమైన అంశాలను అస్త్రాలుగా మలుచుకుంటారు? ఇంకా ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయన్నదే ఇప్పుడు ఆసక్తి రేపుతుంది.